నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome to Bala Kalyani vlog. Chicken fried piece biryani తయారు చేస్తున్నాను. ముందుగా కడాయి పెట్టుకొని దానిలో తగినన్ని నీళ్లు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పచ్చిమిర్చి వేసుకోవాలి.
తర్వాత
తర్వాత నీళ్లు మసలేటప్పుడు చికెన్ అందులో వేసి ఉడికించుకోవాలి. సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనము చికెన్ ఫ్రై చేస్తాం కాబట్టి అందులో మంచిగా ఉడికిపోతుంది మొత్తము.
ఎప్పుడు
ఇప్పుడు దమ్ బిర్యానీయే కాకుండా ఇలాగా ఫ్రైడ్ పీస్ బిర్యానీ కూడా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడడానికి కూడా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చికెన్ ఉడికేలోపు మసాలా తయారు చేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా, ఇలాచీలు ఇవన్నీ వేసి పౌడర్ చేసుకోవాలి, వేయించుకోవాలి. లో ఫ్లేమ్ లో పెట్టి వేయించుకుంటే మంచిగా వేగుతాయి. తర్వాత పౌడర్ చేసి పెట్టుకోవాలి మనము దీనిని. చికెన్ ఉడికిపోయింది. ఉడికించిన చికెన్ ని పక్కన పెట్టేసుకొని నీళ్లు పక్కన పెట్టుకోవాలి. ఆ నీళ్ళని పారవేయకుండా మనము అన్నంలోనే పోసుకోవచ్చు రైస్ ఉడికేటప్పుడు. బిర్యానీకి ఎసరు పెట్టుకుంటాం కదా, ఎసరు మనము ఈ నీళ్ళనే వాడుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది రైస్ కి పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ. మళ్ళీ కడాయి పెట్టేసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని నూనె వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకొని దొరగా వేయించుకోవాలి. మరో పక్క పొయ్యి మీద మనం బగోన పెట్టేసుకొని బిర్యానీ వేసుకోవాలి. దానిలో నూనె వేసేసుకొని పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకొని ఓల్ గరం మసాలా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అందులోనే బియ్యము రెండు చెంబులు తీసుకున్నాను నేను. నీళ్లు కూడా మనము మూడు చెంబులు పోసుకోవాలి. చికెన్ వాటర్ ఉంటది కదా, ఆ నీళ్ళే వేసుకోవాలి. అందులో ఎసరికి లోనే తగినంత ఉప్పు వేసేసుకొని మసలించుకొని అందులోనే బియ్యం వేసేసుకొని బిర్యానీ లాగా వండుకోవాలి రైస్.
తర్వాత
ఉల్లిగడ్డలు దొరగా వేగిన తర్వాత చికెన్ వేసుకొని మంచిగా సిమ్ లో పెట్టి మంచిగా వేయించుకోవాలి ఇలాగా.
చికెన్
తర్వాత అందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి, ఉప్పు తగినంత వేసేసుకొని మనం చేసి పెట్టుకున్న మసాలా కూడా అందులోనే వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి చికెన్ ని. చికెన్ ఫ్రైడ్ అయిపోయింది. మరో పక్క బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. అదొక లేయర్ ఇదొక లేయర్ వేసేసుకోవాలి బిర్యానీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.